పల్లవి ఇంట్లో వాళ్ళందరితో అవని గురించి చెడ్డగా చెబుతూ ఉంటుంది. అవని అక్క ఇన్నాళ్ళు మన ఫ్యామిలీ విషయంలోనే జోక్యం చేసుకొని మనల్ని మోసం చేస్తుందని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, తను ఫ్యామిలీ విషయంలోనే కాదు ఆఫీస్ విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యింది అంటే ఏదో పెద్ద ప్లానే వేసింది. తను ఫ్యామిలీ విషయంలోనే ఆలోచిస్తే మన ఇల్లు ఇలా ముక్కలైపోయి మామయ్య గారు, ప్రణతి, ఆరాధ్య వీళ్ళు ముగ్గురు కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. అదే ఆఫీస్ విషయంలో ఈ పనులన్నీ జోక్యం చేసుకుంటే ఆఫీస్ ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ కూడా నాకు కూడా అదే అనిపిస్తుంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అలా పల్లవి అయితే అవని గురించి అనరాని మాటలన్నీ కూడా వాళ్ళ అత్తయ్యకు చెబుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అవును మరి మా అవని వదిన మీ అంత తెలివైనది కాదు కదా, అందుకే అలా చేయలేకపోతుంది అని చెప్పి గట్టిగా అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి, శ్రీయ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కమల్ ఇలా అంటూ ఉంటాడు, అవని వదిన ఎందుకు అలా చేయించిందో తెలుసా? అవని వదిన నాన్నని బ్రతిమలాడితేనే నాన్న ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం చేశాడు. అవని వదిన ఎందుకు ఈ ఇంటిని కూల్చేయాలని చూస్తుందా? మీ మనసులో అలాంటి ఉద్దేశం ఉంది గల, అందుకే మా వదిన గురించి మీరు తప్పుగా మాట్లాడుతున్నారని చెప్పి కమల్ అయితే అందరి ముందు పల్లవితో అంటాడు. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కమల్ ఇలా అంటూ ఉంటాడు, మా అవని వదిన ఒక్కదాయే ఇక్కడికి వచ్చిందని మీరు అనుకుంటున్నారు, కానీ అది అబద్ధం. మా అవని వదినతో పాటు మా నాన్న కూడా ఇక్కడికి వచ్చారు. అవని వదిన్ని ఎవరైనా అవమానిస్తారేమో అన్న ఉద్దేశంతోనే నాన్న కూడా వచ్చి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.